శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేను రెగ్యులర్గా వీడియో చేయకపోవడం కారణం మొన్న ఒక రోజు చేశాను కదా, తర్వాత 2 రోజులు నిన్న మొన్న చాలా నీరసం అయిందండి. ఆ రోజే ఇంట్లో పనులు అన్నీ కూడా పెండింగ్ ఉన్నవన్నీ చేసుకున్నాను. నా దగ్గర ఉన్న ఒక దురలవాటు ఏంటంటే కాస్త ఓపిక వస్తే ఆ పనులన్నీ చక్కబెట్టేస్తాను. మరి అన్ని రోజులు సరిగ్గా లేనివన్నీ సరి చేసుకుందాం అనిపిస్తుంది కదా, అది దాంతో మళ్ళీ నీరసం పట్టేసుకుంది అనమాట. అది ఈ మే నెలంతా ఎలా అయినా చాలా నాకు బాగాలేదు. ఈ రంగులు వేయించుకోవడం, పడిపోవడం, ఇప్పటికీ దగ్గినా తుమ్మినా నొప్పి వస్తుంది, లేకపోతే ఏం నొప్పి లేదులేండి. అయితే అది తర్వాత ఈ మా వారి జ్వరాలు, నా జ్వరాలు, దాంతో చాలా వీక్ అయిపోయానండి. అందుకని సరిగ్గా చేయలేకపోతున్నాను. ఇంకేంటి, మీరందరూ ఎలా ఉన్నారు ఏంటి? తర్వాత మొన్న ఈ బాగుండపోవడంలో చెప్పలేకపోయాను, హైదరాబాద్లో శ్వేత అనే ఆవిడ పాపం ఇద్దరు పిల్లల తల్లి భోగి మారమంటే భోగిలోంచి భోగిలోకి వెళ్ళొచ్చు, ఎవరు మరి చెప్పలేదో ఏంటో, పాపం చీకట్లో దిగి ఇంకో ఇదిలో మారడంలో చీర పట్టుకుని పడిపోయి పాపం పీస్ పీస్ అయిపోయారని విని చాలా దారుణంగా అనిపించింది. కానీ 30 ఏళ్ల పై క్రితమే మా చాలా దగ్గర బంధువులు చీర వల్ల అంటారు కానీ కాదు, ప్యాంటు షర్టు వేసుకుని మొగాయనే 30 ఏళ్ల వయసులో ఉన్నవాడు, భార్య రెండోసారి కడుపుతోంది పాపం. ఆయన దిగి స్టేషన్ ఇంకో స్టేషన్లో దిగి వెక్కేద్దామని, ఈ మగవాళ్ళు ఏముంది గమ్ముని ఏదైనా అక్కడ ఒక డ్రింక్ సీసా కొనుక్కుందామనో, కూల్ డ్రింక్, ఓ సిగరెట్ కొనుక్కుందామనో దిగుతూ ఉంటారు. అలా దిగి వెంటనే ఎక్కేద్దామని అది మూవ్ అవుతున్న ట్రైన్ ఎక్కుతూ ఎత్తరి మనిషి, ఒడ్డు పొడుగు ఉన్న మనిషి జారి పడిపోయాడండి. పాపం పోయాడు ఆయన. చాలా కొన ప్రాణం ఉంది పాపం, గోలెత్తిపోయాడు. ఎంత డబ్బైనా ఇస్తాను, మా ఆవిడ కట్టుతోంది, నన్ను బతికించండి అన్నట్ట. అసలు చాలా రోజులు మేము తేరుకోలేకపోయాం. ఆ మాటలు అలా చెవుల్లో మోగుతున్నట్టే ఉండేవి. ఆయన భార్య అయితే అసలు తర్వాత పోస్ట్ మార్టం అన్నీ చేస్తారు కదా, ఇష్టపడలేదు చూడడానికి. ఆయన వెళ్ళేటప్పుడు ఉన్న రూపమే నాకు గుర్తుండిపోయింది, నేను చూడను అని చెప్పేసింది అన్నమాట పాపం. తర్వాత మేము చాలా రోజులు అసలు ట్రైన్ ఎక్కాలన్నా కూడా బాబోయ్ అని భయం వేసేది. అవలీలగా కదులుతున్నది కూడా అప్పటికి చిన్నవాళ్ళం కదా, ఎక్కేస్తూ ఉండేవాళ్ళం. చాలా రోజులు బస్ మీదే జర్నీ చేసేవాళ్ళం. ఆ భయం అన్నాళ్ళు వెంటాడింది. అది ఒక టైం అండి, ఆ టైం మనం చెప్పలేము అంతే. అంత విషాదాన్ని ఆ కుటుంబంలో ఆ పిల్లలకి అది భర్తకి మిగిల్చింది. చాలా బాధ అనిపించింది ఆ సంఘటన.
ఎన్ని విషయాలని జాగ్రత్తగా ఉండాలని చెప్తామండి. కరోనాకే ఉంటామా, ఇదే అనుక్షణం ఈ జీవితమే భయం. ఎవడెన్నాళ్ళు ఉంటారో తెలీదు. ఈ లోపలనే అహంకారాలు, ఎవరిగో వాళ్ళకి సాటిస్ఫై అయిపోవాలి, ఎవరి మాట వాళ్ళకి చెల్లిపోవాలి, అలా ఉంటాం పంతాలు పట్టింపులతో. ఎందుకు వచ్చింది ఇది ఇదంతాను అనిపిస్తుంది ఒక్కొక్కసారి, చాలా వైరాగ్యంగా అనిపిస్తుంది ఏంటి అని. అలాంటి వాటికి ఏం చెప్పలే. ఆ పిల్లల్ని తలుచుకుంటే మాత్రం చాలా బాధ అనిపించింది. ఏమైనా జాగ్రత్తగా ఉండాలి. పాపం ఆ చీకట్లో ఆవిడని అలా దింపేసి ఆవిడ మారడం ఏంటో ఏంటో అసలు అదంతా తలుచుకుంటే ఇదిగా ఉంది నాకు. బాగుండక నేను దాని గురించి చెప్పలేకపోయాను. ఏదేమైనా అందరూ సరిగ్గా చూసుకుని జాగ్రత్తగా ఎక్కి జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ కూడా అన్ని టికెట్లు బెనిఫిట్స్ అన్నీ పెట్టారుగా. చాలామంది చాలా జర్నీలు చేసేస్తున్నారు, తీర్థయాత్రలు వెళ్ళిపోతున్నారు. ఎవరైనా సరే జాగ్రత్తగా ఉంటే మంచిది. చెప్తున్నాను కదా ఎన్ని విషయాలు కానీ, అటు రోగం కరోనా వస్తుందని జాగ్రత్త, ట్రైన్ ఎక్కితే జాగ్రత్త, బస్సు ఎక్కితే, కారు ఎక్కితే యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, ఆగున్న వాటిని గుద్దేస్తున్నాయి, అలా బోల్డ్ మంది పోతున్నారు. ఏమి మనం ఏం గుమ్మం దాటి చెప్పలేకపోతున్నామండి ప్రతిదానికి. ఇంట్లో ఉన్న రోగం రూపేణ చెప్పలేకపోతున్నాం. కలియుగం అంటారు కదా, అది అలాగే చూపించేస్తుంది ప్రభావం చాలా మనుషుల మీద. ఈ లోపల మనుషుల్లో మనుషుల ప్రభావం చూపించుకుని కొట్టుకు చూస్తున్నారు. ఏంటో ఇవన్నీ, ఏది శాశ్వతం ఏది ఇది అన్న ఒక విరక్తిగా ఒక ఇదిగా అనిపిస్తుంది కదా ఇవన్నీ చాలా బాధగాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటి? ఇంకా జూన్ నెల వచ్చిందంటే ఇంకా మెల్లిగా స్కూల్స్ అన్నీ తెరిచి హడావిడిలో ఉంటారు పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు. పెద్దవాళ్ళం ఎప్పుడు వాళ్ళ పనులు మామూలే అనుకోండి, అవి సంగతి. ఇంకేంటండి, ఓపికని దాచుకోమని ఒకప్పుడు నేనే చెప్పాను, అప్పుడు కూడా ఇలాగే ఏదో బాగుండక చెప్పాను. కానీ ఆ మాట నా మాట నేనే విన్నండి, ఏదో చేసేస్తూ ఉంటాను. పైగా పెద్దవారు మా నాన్నగారు ఉన్నారు కదా, ఆయనతో కొన్ని పనులు ఉంటాయి. ఈయన నేనే అనుకోండి, ఏదో తింటే తింటా, లేకపోతే లేదు, ఏదో టిఫిన్ వేసుకుంటా పడుకుంటాను నోరు మూసుకుని చేరో చోట, లేకపోతే ఆయన పని ఆయన చూసుకుంటారు, నాకు ఓపుకుంటే చేస్తాను పడుకుంటాను. కానీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కొంచెం అలర్ట్గా ఉండాలి కదా, అది విషయం. ఆరోగ్యాన్ని మాత్రం ఎప్పుడు జాగ్రత్తగా ఉంచుకోండి. ఓపిక ఉంది అని తిరిగేస్తే ఓపిక లేనప్పుడు ఎవరు చేస్తారు మనకి? అప్పుడు పని చేసుకోవడం కష్టంగా అవుతుంది. కష్టంగా చేయగల ఒకప్పుడు అవలీలగా సునాయాసంగా చేయగలిగిన పనిని బాగుండనప్పుడు చాలా కష్టంగా చేయవలసి వస్తుందండి. అంతేకాదు, ఇవాళ నాకు ఇంకోటి అనిపించింది.
ఒక బెడ్షీట్స్ మార్చడానికైనా దేనికైనా సరే ఇంత చిరాకు అనిపిస్తే వెంటనే మార్చేసుకుని అలా ఉండేదాన్ని నేను. ఓపిక లేక వారం దగ్గర దగ్గర 10 రోజులు, వారానికి ఒకసారి మారుస్తాను. 10 రోజులు పైన అయిపోయింది. 10 రోజులు అయిన తర్వాత ఈరోజు మార్చడం జరిగిందనమాట. అంటే ఓపిక లేనితనం, మనకు నచ్చంది అపరిశుభ్రంగా ఉన్నదాన్ని కూడా, అపరిశుభ్రం అంటే బోళ్ళు అపరిశుభ్రంగా ఉందని కాదు, కానీ ఒక వారం అయిపోయాక చిరాకు అనిపిస్తుంది. అపరిశుభ్రంగా ఉన్న దాన్ని కూడా మనం మనకు నచ్చని దాన్ని కూడా అంగీకరించేలా చేస్తుందా ఓపిక లేనితనం అని అనిపించేసిందండి. ఈ బెడ్షీట్ ఆ మూల నుంచి అక్కడికి వెళ్ళి అందులో అలా పరుపు లోపలికి ఇలా కవర్ చేసి మళ్ళీ ఈ మూల వెళ్ళి అలా ఏంటో తిరగలేక ఏ రోజు బద్దకించేశాను. ఈరోజు అయితే జరిగింది, హెడ్ బాత్ అది కూడా చేశాను. అందుకని ఓపిక ఉన్నప్పుడు ఓపికని దాచుకోవడమే అంటా, కానీ అవన్నీ ఏదో చెప్తాను కానీ నేను ఈ పనులు కాదండి. ఏదో ఆ టైంకి అలా జరగాలంటే అలా జరుగుతుందంటే అన్నట్టు అనిపించింది నాకు ఇవాళ. మీ అందరితో కూడా ఇదే విషయాలు షేర్ చేసుకుంటున్నాను. నేనేమీ కొత్త విషయాలు చెప్పలేకపోతున్నాను, బాగుండక పుస్తకాల గురించి చెప్పలేకపోతున్నాను, కొత్త విషయాలు చెప్పలేకపోతున్నాను, నా వంటలు ఏం చూపించట్లేదు, ఎందుకంటే నేనే సరిగ్గా చేయట్లేదు, నేనేం చూపిస్తాను చెప్పండి. ఈ నెల ఊరగాయలు, ఇంటి పని, ఈ జ్వరాలు, పడ్డాలు, వీటితోనే మే నెల అంతా గడిచింది.
తదుపరి డెఫినెట్గా మీరు అవార్డు తీసుకుని రావడమే కూడా మేము.
ఇదండి సంగతి. ఉంటాను మరి. సాధ్యమైనంత త్వరలో మంచి మంచి వీడియోస్ చేయాలి అని మనస్ఫూర్తిగా నేను మరి అనుకుంటున్నాను. మీరందరూ కూడా అనుకోండి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.